దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈ పూట ఈ మాట వింటున్న ప్రతి ఒక్కరికి శుభం కలుగునుగాక. దేవుని సేవకుడిగా ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ శుభం కలగాలని మనసారా కోరుకుంటూ ఉన్నాను. ఈ పూట కొరకు దేవుడు మనకిచ్చిన మాట రెండంతలుగా మీకు మేలు చేసేదను. ఎంత అద్భుతమైన మాట! జకరియా గ్రంథం తొమ్మిదో అధ్యాయం పన్నెండో వచనంలో ఈ మాట రాయబడి ఉంది. ఈ మాట సంపూర్ణంగా అక్కడ చదివితే గనక, బంధకములలో పడి ఉండి నిరీక్షణ గలవారులారా, నేను మీకు రెండంతలుగా మేలు చేసేదనని రాయబడి ఉంది. కనుక దేవాతి దేవుడు మనందరికీ కూడా రెండంతలుగా మేలు చేసే దేవుడు, డబల్ బ్లెస్సింగ్. ప్రియులారా, రెట్టింపు మేలు తప్పకుండా దేవుడు చేస్తాడు. అయితే ఎవరికి చేస్తాడు రెండంతల మేలు అని అంటే, ఎవరైతే సమస్యల్లో ఉండి కూడా దేవుని యందు నిరీక్షణ కలిగి ఉంటారో వారికి రెండంతలుగా మేలు చేస్తాడు. నిరీక్షణ కోల్పోకూడదు. అంటే దాని అర్థం దేవుడు తప్పకుండా మేలు చేస్తాడు, కృప చూపుతాడు, నా పరిస్థితి మారుస్తాడు, నన్ను నిలబెడతాడు, నన్ను బలపరుస్తాడు అనే ఒక నిరీక్షణ, ఆశాభావం, ఎదురుచూపు తప్పకుండా ఉండి తీరాలి. కొన్నిసార్లు కొంతమందిలో ఇది కనబడదు. అంటే ఇంకా అయిపోయింది నా జీవితం, ఇంకా కుదరదు, దేవుడు కూడా చేతులు ఎత్తేసాడు, దేవుడు కూడా చేయలేడు అనేటువంటి ఒక భావన కొన్నిసార్లు కొంతమంది కలిగి ఉంటారు. కానీ ఈ రోజున సమస్యలో ఉన్నప్పటికీ కూడా దేవుని యందు విశ్వాసం ఉంచి నిరీక్షణ కలిగి ఉంటే దేవుడు మేలు చేస్తాడు. అత్యంత అద్భుతమైన ఉదాహరణ ఏమిటంటే యోబు గారి జీవితం. యోబు గారు భయంకరమైన కష్టాల్లో, కన్నీటి మధ్యలో ఉన్నారు. అయినా ఆయన ఏం కలిగి ఉన్నాడంటే, నా విమోచకుడు సజీవుడు అని దేవుని యందు విశ్వాసం ఉంచి దేవుని సన్నిధిలో నిరీక్షణ కలిగి ఉన్నాడు. నిరీక్షణ కలిగిన యోబు గారి జీవితంలో మీరు చివరి అధ్యాయంలోనికి వెళ్ళిపోతే తాను కోల్పోయినవన్నిటికీ మరలా తిరిగి రెట్టింపు రెండంతలుగా యోబు గారికి మేలు చేసినట్లుగా మనం చూస్తున్నాం. కనుక నిరీక్షణ కలిగి ఉందాం, రెండంతల మేలు అనుభవించుదాం.